హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy sweet home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమోటా బాత్ అండి. ఇది లంచ్ బాక్స్కి అయితే సూపర్గా ఉంటుంది, చాలా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. దీనికి పదే పది నిమిషాలు టైం పడుతుందండి, ఎక్కువ టైం పట్టేలేదు. సో లేట్ చేయకుండా ఈ టమోటా బాత్ని ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. టమోటా బాత్ కోసం ఏ విధంగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ కప్తో టూ కప్పు రైస్ తీసుకుంటున్నాను. నేను వచ్చేసి సోనా మసూరి రైసే తీసుకుంటున్నానండి. ఇంట్లో మీరు ఏ రైస్తో యూజ్ చేస్తారో అదే రైస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసేసి ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత మరలా దీంట్లో వాటర్ పోసేసుకుందాం. ఈ విధంగా వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక మూడు మీడియం సైజు టమోటాలని వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. కొంచెం పచ్చి కొబ్బరి పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. రెండు గ్రీన్ చిల్లీని వేసుకొని ఫస్ట్ వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. అలాగే నేను ఒక హండ్రెడ్ గ్రామ్ పచ్చి బఠానీ తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఒక ఒక గంట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చెక్క, రెండు యాలక్కు, నాలుగు లవంగా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, రెండు బిర్యానీ ఆకులు వేసి వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక బిగ్ సైజ్ ఆనియన్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు గ్రీన్ చిల్లీని ఈ విధంగా చీలికలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక కరివేపాకు రమ్మను కూడా వేసుకొని ఫస్ట్ వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ వచ్చేసి మెత్తబడితే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా ఆకులు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేయాలన్నమాట. అంటే కొత్తిమీర అండ్ పుదీనా మెత్తబడితే సరిపోతుంది. చూడండి, కొత్తిమీర పుదీనా మెత్తబడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో ప్యూరీ పేస్ట్, ఆ ప్యూరీని కూడా దీంట్లో వేసేసుకుందాం. అలాగే దీంట్లో పచ్చి బఠానీ కూడా వేసేసుకుందాం. నేను పచ్చి బఠానీ వేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా వేస్తున్నానండి. మీ కాడ ఎండి బఠానీ ఉంటే నానబెట్టి కొంచెం ఉడికించుకొని వేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గిద్దామండి. ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు టూ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుందాం అడుగంటకుండా. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే one tablespoon chilli powder, కారం వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక కాల్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక కాల్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి ఈ పొడులు కూడా పచ్చి వాసన పోయేంత వరకు సిమ్లోనే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా రైసు, ఆ రైస్ని కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక two tablespoon ghee add చేసుకోవాలి. గీ ఉంటే యాడ్ చేసుకుని, లేదంటే అవసరం లేదండి. గీ ఇష్టం లేని వాళ్ళు గీని కూడా గీని స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ రైస్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ మంచి టేస్ట్ వస్తుందండి టమోటా బాత్. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఏ కప్తో అయితే రైస్ తీసుకుంటున్నానో అదే కప్తో టూ కప్స్ రైస్కి త్రీ కప్పు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా త్రీ కప్ వాటర్ వేసేసిన తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన కుక్కర్ క్యాప్ పెట్టేసి క్లోజ్ చేద్దాం. క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేసి మినిమం త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఉండే ఎయిర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి నాకు రైస్ అయితే. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, మెతుకు మెతుకు అంటుకోకుండా చాలా బాగా వచ్చింది కదా. సో ఫ్రెండ్స్, ఈ టమోటా బాత్ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఇది లంచ్ బాక్స్కే కదండి, ఈవినింగ్ సింపుల్ ఏదైనా డిన్నర్ చేయాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా చేయండి, చాలా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఈరోజు పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుని తింటున్నాం, చాలా బాగుంటుందండి. అలాగే దీంట్లో పెరుగు చట్నీయే కదా అండి, అంటే పీనట్ చట్నీ కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ టమోటా బాత్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.